Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి రెసిపీ బీన్స్ ఎగ్ కర్రీ. ఎప్పుడు ఆనియన్తో చేస్తాం కదా, ఈరోజు నేను బీన్స్తో చేశాను. ఎలా ఉందో చెప్పండి, మీరు కూడా ట్రై చేయండి. బీన్స్ ఎగ్ కర్రీ ఫ్రై. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. చపాతీలోకి అన్నంలోకి సూపర్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా కట్ చేసిన కేజీ బీన్స్, ఉల్లిపాయలు, తగినంత ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డలు దీంట్లో వేసుకొని ఇలా వేగాక ముందుగా కట్ చేసిన బీన్స్ వేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఇలా కలర్ మారుతుంది కదా, దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, పసుపు ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఉడకనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయేంత వరకు. ఒక నిమిషం అయిపోయింది కదా, ఇలా అయిపోయింది. కారం మీరు సరిపోయినంత వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ మీడియంలో పెట్టి ఒక నిమిషం పాటు ఉంచాలి. తర్వాత దీంట్లో ఎగ్స్ వేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ వేసుకోవాలి. మీ ఇష్టం అండి, నేనైతే 8 ఎగ్స్ వేసినాను. మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు, 4 అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టమేగా. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఇలా అవుతుంది కదా, మంచిగా కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది కదా. పొయ్యి మీడియంలో పెట్టేసి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
పొయ్యి మీడియంలో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా మంచిగా డ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. వాటర్ వాటర్లా ఉంచుకోవద్దు. ఇలా డ్రై అయిపోయింది కదా, ఇలా పైనుంచి కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది.